హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mohitha కథ తరువాత భాగం తెలుసుకుందాం. మోహితాకి ఒక అపరిచిత వ్యక్తి ఫోన్ చేసి మీ వాళ్ళకి యాక్సిడెంట్ అయింది అని చెప్తాడు. మోహిత కంగారుగా యాక్సిడెంట్ అయితే దెబ్బలు బాగా తగిలాయా అని అడుగుతుంది. లేదు, మీరు తొందరగా రండి అని చెప్తాడు. సరేనని మోహిత బయలుదేరి వెళ్తుంది. అందరికీ దెబ్బలు తగిలాయి, కానీ పరిమళమ్మ గారికి మాత్రం కాలు లేవకూడదు, రెస్ట్ తీసుకోవాలి 4 నెలలు అని చెప్తారు. తరుణ్కి ఫోన్ చేయగానే వెంటనే బయలుదేరి వచ్చేస్తాడు. తరుణ్ వేరే రూమ్ చూసుకుంటాము అని చెప్తాడు. మీకు ఇబ్బందిగా ఉంటుంది కదా, 4 నెలలు ఉండాలి కదా అంటాడు. విశ్వనాథం గారు ఆవేశంగా అన్నారు, తరుణ్ మీ అంత డబ్బున్న వాళ్ళం కాదు కానీ అంటూ ఆయన ఆయాస పడిపోతున్నారు. మొహం ఎరుపెక్కిపోయింది. అప్పుడు మోహిత వాళ్ళ అమ్మ దగ్గరున్న ట్యాబ్లెట్లు, బీపీ ట్యాబ్లెట్స్ అవి తెచ్చి మందు వేసుకోమని చెప్తుంది. బలవంతంగా మింగించింది. ఏమైంది? రమానందం శాంతమ్మ వచ్చారు. ఏమైంది విస్సు? స్నేహితుడి భుజం మీద చేయి వేస్తూ అడిగాడు. ఏం లేదు అంకుల్, తరుణ్ హోటల్లో మీకు ఒక రూమ్ బుక్ చేశాడు. నాన్నకి కోపం వచ్చింది, ఆవేశపడ్డారు అంది మోహిత తండ్రి వీపు మీద చేత్తో రాస్తూ. హోటల్ రూమా? ఎవరడిగారు అన్నాడు రమానందం. నేనే చేశాను నాన్న, అమ్మకి రేపు ఆపరేషన్, 4 వారాలు ఉండాలి కదా ఇక్కడ. అలాగా ఉందాం, మామయ్య వాళ్ళుండగా మనం హోటల్కి ఎందుకు తరుణ్ అన్నారాయన. అలా అడుగు రమా అన్నాడు విశ్వనాథం గారు. తరుణ్ వాళ్ళకి జవాబు చెప్పలేకపోయాడు. అన్ని వారాలు వాళ్ళ ఇంట్లో ఉండడం అంటే చాలా ఇబ్బందే. తరుణ్, మాకేం ఇబ్బంది లేదు, నువ్వు మమ్మల్ని అలా పరాయి వాళ్ళుగా అనుకోవడం నాకిష్టం లేదు. మేం చేయవలసిన సాయం చెయ్యని, చేయలేని వాటికి నిన్ను ఆపం. మోహి, నువ్వేమైనా అన్నావా అంది చిరుకోపంగా. లేదు లేదు మోహి, నేనేం అనలేదు, అసలు తనకి నేను రూమ్ బుక్ చేసినట్టే తెలీదు అన్నాడతను. మోహిత అతనికి చేతులు జోడిస్తూ, మీరు నన్ను రక్షించాలి, మీరు హోటల్ రూమ్కి వెళితే అమ్మా నాన్న నా మీద నింద వేస్తారు, నేనే ఏదో చేశానని అనుకుంటారు. అమ్మా ఆంటీ త్వరగా కోలుకోవాలని దండం బాగా పెట్టుకో అమ్మా అంది. ఒక నిర్ణయం అయిపోయింది. హోటల్ లేదు గిటల్ లేదు. ఇందాక నర్సు చెప్పింది, రేపు ఆపరేషన్కి బ్లడ్ కావాలి, ఆ ఏర్పాట్లు చూడమంది అంది శాంతమ్మ. తరుణ్ నిస్సహాయంగా చూడడం మోహిత గమనించింది. 4 వారాలు వీళ్ళంతా ఇంట్లోనా? మోహితాకి ఇబ్బందిగానే అనిపిస్తోంది. కానీ కళ్ళల్లో లీలమాత్రంగా అది కనిపించినా అమ్మ చంపేస్తుంది, అందుకే నిగ్రహంగా ఉండిపోయింది.
మర్నాడు పరిమళమ్మ గారికి ఆపరేషన్ అయ్యేసరికి సాయంత్రం 4 గంటలైంది. ఆవిడని యువతల రూంలోకి తీసుకువచ్చి పడుకోబెట్టారు. స్పృహ తెలిసి అందరినీ గుర్తుపట్టింది. శాంతమ్మ గారు మోహితాని ఇంటికి వెళ్ళమని ఆదేశించింది. వంట చేసి తమ ముగ్గురికి భోజనం తరుణ్తో పంపమంది. తరుణ్, నువ్వు కూడా ఇంటికి వెళ్ళు, రత్నబాబాయికి అమ్మ కులాసాగానే ఉంది అని చెప్పు అన్నారు. తరుణ్, మోహిత బయలుదేరారు. తరుణ్ తనే డ్రైవ్ చేస్తున్నాడు. మనం ప్లానింగ్ అంటూ చాలా అహం పోతాం. కానీ ఒకసారి మనం ఎవరి చేతుల్లోనో దారాలు పట్టిలాగే పావుల్లా ఉంటాం. ఈరోజు మా కొత్త వ్యాపారం ప్రారంభోత్సవం. ఎంత ప్లాన్ చేశాను, ఎంతో కష్టపడ్డాను. కానీ దాని ఓపెనింగ్ సమయానికి నేను ఉండలేకపోయాను. ఒక్కోసారి ఆలోచిస్తే జీవితం మన చేతుల్లో లేదు, జీవితం చేతుల్లోనే మనం ఉన్నామనిపిస్తుంది అన్నాడు. మోహిత వింటోంది. నిన్న చాలా ఇంపార్టెంట్ క్లయింట్స్ ముగ్గురు ఉన్నారు. వాళ్ళు తమ కౌన్సిలింగ్కి వస్తామనడమే గొప్ప విషయంగా భావించారు. వారు వచ్చారంటే తమ ఇన్స్టిట్యూట్ పేరు ప్రతిష్టలు బాగా ఇనుమడిస్తాయి. వారితో అపాయింట్మెంట్ ఉంది. కానీ వారు వచ్చేసరికి తను ఇన్స్టిట్యూట్లో ఉండలేకపోయింది. ఉదయం నుంచి మోహిత హాస్పిటల్లో ఒక చెంప పరిమళమ్మ కోసం డాక్టర్లు రావడం, వెళ్ళడం, తరుణ్కి ఫోన్ చేయడం, మందులు కొన్ని హాస్పిటల్లో దొరక్కపోతే కారులో పరుగున వెళ్ళి తీసుకురావడం, ఇదే సరిపోయింది. అపాయింట్మెంట్ మిస్ అయింది. అందుకే తరుణ్ స్వాగతం దాదాపుగా తన స్వాగతంలాగానే ఉంది. ఇద్దరు బయటకు వచ్చారు. మోహిత స్నానం చేస్తుంటే తరుణ్ మద్రాస్కి ముఖ్యమైన ఫోన్ కాల్స్ చేస్తున్నాడు. మోహిత వంట ఇంట్లోకి రాగానే పాలు కాస్తూ కాఫీ స్ట్రాంగ్గా లైటా అంది. ఏదైనా పర్వాలేదు, సోఫాలో కూర్చుని కాళ్ళు చాచుకుంటూ అన్నాడు. ఏది కావాలంటే అది కలిపి ఇస్తాను అంది. ఏది ఇచ్చినా పర్వాలేదు, నేను స్ట్రాంగ్గా తాగుతాను. ఓకే అన్నాడు. మోహిత కాఫీ కలిపి తెచ్చి అతనికి ఇచ్చింది. కాఫీ తాగి బాగుంది, thank you అన్నాడు. మోహిత వంట గబగబా చేసింది. అప్పటికే తరుణ్ స్నానం చేసి వచ్చి పేపర్ చూస్తున్నాడు. మీరు ఇక్కడ భోజనం చేసి వెళ్తారా, వాళ్లతో పాటు క్యారేజీలో సర్ది పంపనా? వంటింట్లో నుంచి కేక పెట్టింది. తరుణ్ పలకలేదు. ఏమయ్యాడు ఈ పెద్ద మనిషి అనుకుంటూ వచ్చింది. తరుణ్ సోఫాలో చేతి మీదకి ఒరిగి చేయి వంపులో ముఖం దాచుకొని నిద్రపోతున్నాడు. మోహిత టైం చూసింది. ఇంకో పావుగంట ఉంది. అతను నిద్రపోయిన వైనం చూస్తుంటే బాగా అలసిపోయినట్టుగా ఉంది. మోహిత ఆఫీస్కి ఫోన్ చేసింది. దేవిశ్రీ వచ్చిందిట, అరగంట కూర్చుందిట. యాక్సిడెంట్ వార్త విని పర్వాలేదు, నేను మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకుని వస్తాను అంది. ఆవిడ వేసుకున్న బట్టలు, హెయిర్ స్టైల్, పెట్టుకున్న నగలు పద్మ ఎంత ఉత్సాహంగా ఉందంటే ఆ మాటలు తను మధ్యలో ఆపు చేయాలన్నా ఆగలేదు. పద్మకి అలాంటి ఉత్సాహం ఎప్పుడో గానీ రాదు. ఎప్పుడు చెప్పినా పనిచేసే మెషిన్లా ఉంటుంది. అందుకే మోహిత తప్పనిసరిగా వింది. మోహిత ఆ రోజు పోస్ట్లో వచ్చిన ఉత్తరాలు చూసుకుంది. ఆ పని అయిన తర్వాత టైం చూసింది. 9 గంటలు దాటుతోంది. తరుణ్ నిద్ర లేవలేదు. దగ్గరకు వచ్చింది. ఏమని పిలవాలో అనిపించింది. ఏమండి మిమ్మల్నే అనాలనుకుంది. కానీ ఆ పిలుపు విసుగ్గా అనిపించింది. తరుణ్ పిలిచింది. ఆ పేరు సునాయాసంగా అలవాటైన పేరుగా తన నోటికి రావడం చాలా ఆశ్చర్యం వేసింది. తరుణ్! రెండో పిలుపుకి కూడా అతను పలకలేదు. అతని చేతి మీద తట్టింది. తరుణ్ అంది. ఊ. అతను ఉలికిపాటుగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా నిలబడిన మోహితాని అర్థం కానట్లు చూశాడు. టైం అయింది, హాస్పిటల్కి అన్నం తీసుకెళ్ళాలి అంది. అతను లేచి సరిగ్గా కూర్చున్నాడు. కళ్ళ మీద చేత్తో నొక్కుకుని, నాకు టయర్డ్గా ఉంది. స్నానం చేసేసరికి నిద్ర వచ్చేసింది. చాలా నిద్రపోయానా? అతను టైం చూసుకున్నాడు. బాప్రే, అరగంట. I'm very sorry క్షమాపణగా అన్నాడు. మీరు ఇక్కడ భోజనం చేసి వెళ్తారా అడిగింది మోహిత. ఊహు, అక్కడ చేస్తాను అన్నాడు. మోహిత క్యారేజ్ తెచ్చి అతనికి అందించి కారు తాళాలు తెచ్చి, జాగ్రత్త సుమా, నిద్రమత్తులో ఉన్నారు అంది. పర్వాలేదు, మీరు తలుపు వేసుకోండి. నేను ఆంటీని అంకుల్ని రమ్మంటే వినలేదు. ఈ పెద్దవాళ్ళు ఒక్కోసారి ఇంతే, వినరు, చాదస్తం. అమ్మ నిద్రపోతోంది, నర్సు ఉంది, వాళ్ళు ఏం చేస్తారు అక్కడ గొణుక్కుంటూ వెళ్ళాడు. వారం రోజుల తర్వాత పరిమళమ్మ గారిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ఆమె నడవడానికి ఇంకో వారం పడుతుంది. తర్వాత 3 వారాలు క్లచెస్ మీద నడవాలి. ఆవిడ బాగా చిక్కిపోయింది. ఈ మంచంలో నుండి మళ్ళీ లేవగలనా అనే దిగులు తినేస్తోంది. దాంతో అందరూ ఎంత బాగా చూసినా ఆవిడ కోలుకోలేకపోతోంది. తరుణ్ ఒకసారి ఈ మధ్యలో మద్రాసు వెళ్ళి మర్నాటికి వచ్చేశాడు. భర్త దగ్గర తరుణ్ పెళ్లి గురించి పరిమళమ్మగారు గొడవ చేసింది. నా కళ్ళతో వాడి పెళ్లి చూసే యోగ్యత నాకు లేదేమో అని ఏడ్చేసింది. తరుణ్ ఎంత అనునయించినా ఆవిడికి ధైర్యం రావడం లేదు. నిన్న మొన్న నా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. మన ఇంట్లోనే పెళ్లి చూపులు జరిగి పెళ్ళిళ్ళు కుదిరి వాళ్ళంతా ఎంత బాగా సంసారాలు చేసుకుంటున్నారో. అందరూ నా చెయ్యి మంచిదని అంటారు. నా కొడుకు విషయంలో ఎందుకు కాలేదు? నేనే పాపం చేశాను? ఆవిడ ఇదే గొడవ. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.